న్యాయం ఎప్పటికైనా న్యాయం గెలుస్తుందంటారు. నిజాయితీతో కూడిన న్యాయంలో ఎప్పటికైనా ఆ పటుత్వం ఉంటుంది అంటారు. తాజాగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిశాయి. ఎన్నికల వాతావరణం ముగిసి దాదాపుగా 4 నెలలు అయిపోయింది. అయితే అధికారంలో మార్పు అయితే వచ్చింది, కానీ ప్రజల బ్రతుకుల్లో మార్పు వచ్చిందా? ప్రజల్లో అనుకున్న స్థాయిలో సంక్షేమ పథకాలు గతానికి భిన్నంగా నేటి ప్రభుత్వం ఏమైనా చేస్తుందా? వాస్తవానికి పూర్తిగా ఇదంతా కూడా ప్రాక్టికల్గా వేరే లెవెల్లోనే ఉంది. అధికారంలోకి రాకముందేమో ఆహా ఓహో ఎన్నెన్నో పథకాలు బ్రహ్మరథంగా చెప్పుకొచ్చారు. కానీ అధికారం వచ్చేసరికి ఏమైంది? చివరికి jagan ఇచ్చిన పథకాలు కూడా ఇచ్చే పరిస్థితుల్లో లేదని chandrababu చేతులు ఎత్తేసే కార్యక్రమం చేశారు. ఇది పోను అన్నీ సజావుగా జరుగుతున్నాయిలే అనుకున్న తరుణంలోనే కేంద్ర ప్రభుత్వం తాజాగా పేల్చిన అతిపెద్ద బాంబుతో కుంభస్థలం మొత్తం కూడా బద్దలైంది. ఇటీవల తాజాగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఓ వ్యాఖ్య చేశారు కదా. వ్యాఖ్యలు కాదు, సంచలన వ్యాఖ్యలే చేశారు. అవేనండి జమిలీ ఎన్నికలు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే కాన్సెప్ట్ చాలా రోజుల నుంచి వినిపిస్తున్నప్పటికీ దీనికి తగ్గట్టుగా గ్రీన్ సిగ్నల్ లైన్ క్లియర్లు కాలేదు చాలా రోజుల నుంచి. కానీ ఏకంగా ఇప్పుడు కోవిడ్ కమిటీ సిఫార్సులకు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఒకే దేశం ఒకే ఎన్నికకు కేంద్రం పచ్చ జెండా ఊపేసింది. దీంతో ఎప్పుడు ఏ క్షణంలోనైనా జమిలీ ఎన్నికలకు రంగం సిద్ధం కావచ్చు. ఒకవైపు కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కారుకు బలం లేదు, మరోవైపు కూటమితో జతగట్టిన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ రాష్ట్రంలో chandrababu, pawankalyan, అలాగే మోదీ ఈ ముగ్గురు కూడా గెలిచింది కేవలం ఈ కూటమిలో భాగంగా ముగ్గురు కలిసినందుకే. ఇక రాబోయేది పూర్తిగా జమిలీ ఎన్నికలు. అంటే ఒకే దేశం ఒకే ఎన్నిక, దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరుగుతాయన్నమాట. తద్వారా జరిగే ప్రయోజనాలు, తద్వారా జరిగే అనేక అంశాలు దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడే అసలు చిక్కు మొదలైంది. కూటమిగా అవతారం ఎత్తిన chandrababu, పవన్ కళ్యాణ్కు ఇప్పుడు ఒక పెద్ద అగ్ని పరీక్ష ముందుందని చెప్పాలి. ఇవన్నీ కరెక్ట్గా ముందుకు అడుగులు పడితే అతి తొందరలోనే 5 ఏళ్లకు జరగాల్సిన ఎన్నికలు ఖచ్చితంగా ముందస్తుకు కాస్త మారే అవకాశాలు ఉన్నాయనేది నిపుణులు చెప్తున్నారు. జమిలీ ఎన్నికలు ఖచ్చితంగా ఈ టర్మ్లోనే ఉంటాయని కొద్ది రోజులుగా స్పష్టమైన సంకేతాలు ఇస్తూ వస్తున్న మోదీ సర్కార్ ఆ దిశగా సంచలన అడుగులు ముందుకు వేసింది. దేశమంతటా అన్ని ఎన్నికలను కూడా ఒకేసారి నిర్వహించేందుకు ఒకే దేశం ఒకే ఎన్నిక ప్రతిపాదనకు జైకొట్టడం జరిగింది. ఈ మేరకు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ సారథ్యంలో ఉన్నత స్థాయి కమిటీ చేసిన సిఫార్సులకు ప్రస్తుతం కేంద్ర కేబినెట్ బుధవారం ఆమోదం తెలపడం జరిగింది. మన దేశంలో ఎన్నికల నిర్వహణ తీరు తెన్నెల్లో భారీ సంస్కరణలు రంగం సిద్ధమైంది. లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీలతో పాటు అన్ని స్థానిక సంస్థలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలనేది ఇక్కడ ముఖ్య ఉద్దేశం. మరి ఇలా జరిగితే వచ్చే నష్టాలు ఏంటో దేవుడి ఎరుక, కానీ లాభాలు చాలా ఉన్నాయని మాత్రం వాళ్ళు చెబుతున్నారు. దీనికి తగ్గట్టుగా క్లియర్ కట్గా ఇంకా సమాచారం అయితే రావాల్సి ఉంది.
ఇప్పటికే జమిలి ఎన్నికలపై అనేక మంది అనేక రకాలుగా కూడా మాటలు మాట్లాడుతున్నారు. ముందుగా ఈ ఎన్నికలు ఆ ఎన్నికలు కాదు, ఫస్ట్ ఈవీఎంలను ఉంచుతారా తీసేస్తారా అన్నది కూడా చెప్పండి అంటున్నారు andhra pradesh ప్రజానికం. తాజాగా ఇక ఒకే దేశం ఒకేసారి రాష్ట్రంలో అన్ని దేశం మొత్తం రాష్ట్రం మొత్తం ఒకే ఎన్నికలు అంటున్నారు, బాగానే ఉంది. కానీ ఈవీఎంలతో ఈ ఎన్నికలు జరుపుతారా, బ్యాలెట్ పేపర్తో ఈ ఎన్నికలు జరుపుతారా అన్నది కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చకు రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకయ్యా అంటే మొదటి నుంచి కూడా చాలామంది గట్టిగా వాదిస్తుందే ఇదిగో ఈ ఈవీఎంల గోల. andhra pradesh లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈవీఎంలపై అనేక విమర్శలు గట్టిగా తారాస్థాయిలో వస్తున్నాయి. వీటిని నిరూపితం చేయడంలో ఎన్నికల కమిషన్ ఎప్పటికప్పుడు ఫెయిల్ అవుతూ వస్తుంది. మరి అలా ఫెయిల్ అవుతున్న వ్యవస్థనే మళ్ళీ నమ్మి దేశమంతటా అదే ఎన్నికలు పెడతామంటే ఎలా అంటున్నారు కొందరు నిపుణులు. ఇలాంటి సమయంలో మరి జమిలీ ఎన్నికలు ఏ స్థాయిలో నడిపిస్తారు? 1967 దాకా కూడా ఈ జమిలీ ఎన్నికలే ఉండేవట. స్వాతంత్రం వచ్చాక 1951 నుంచి 1967 దాకా దేశమంతటా లోక్సభను, రాష్ట్రాల అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు జరుగుతూ వచ్చాయి. ఆ తర్వాత మధ్యంతర దారుల తదితర కారణాల వల్ల జమిలీకి తెరపడింది. ఈ నేపథ్యంలో జమిలీ కోసం భారీ కసరత్తే చేయాల్సి ఉంటుంది. పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలను ముందుకు జరపడం, కొన్నిటిని ఆలస్యం చేయడం వంటి చర్యలు ఖచ్చితంగా అవసరమవుతాయి. ఎందుకంటే కొన్ని రాష్ట్రాల్లో 2026లోనే ఎన్నికలు రావాల్సి ఉంది. కొన్ని రాష్ట్రాల్లో ఏకంగా ఢిల్లీ, బీహార్, అస్సాం, ఢిల్లీలోనైతే ఏకంగా 2025లో ఎన్నికలు జరగాలి, బీహార్లో 2025లో జరగాలి, అస్సాంలో 2026లో జరగాలి, కేరళలో 2026లో జరగాలి, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, పాండిచేరి, గోవా ఇలా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క మాదిరిగా 2026, 27, 28 ఇలా ఒక్కొక్క సంవత్సరం ఎన్నికలు ఉన్నాయి. ఇలా కాదు, ఖచ్చితంగా అన్నిటినీ సవరించాలంటే ఖచ్చితంగా 2027కే ఈ జమిలీని జరపాలి అనే సిఫార్సు చేస్తున్నారు. మీకు అదే తదుపరి నిర్ణయం అయితే కనుక పెను సంచలనమే దారితీస్తుంది. కొన్నిసార్లు అధికారం వచ్చినప్పటికీ కూడా అధికారాన్ని శాశ్వతంగా వినియోగించుకునే పరిస్థితి ఉండదు. తాజాగా కూటమి ప్రభుత్వం andhra pradesh లో అధికారంలో ఉంది. ఇచ్చిన మాట ఏది కూడా వాళ్ళు అమలు చేసే పరిస్థితుల్లో లేరు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరో 2 ఏళ్లలో ఎన్నికలు వస్తాయి, మరో 2-3 ఏళ్లలో అంటే మాత్రం వాళ్ళు ఇప్పటికిప్పుడే ఎక్కడికక్కడ సదురుకోవడం మొదలెట్టేస్తారు. 2 సంవత్సరాలకు ముందే ఎన్నికలకు వచ్చే పరిస్థితి ఉంటే మాత్రం ఏ రకంగా వాళ్ళు సదురుకుంటారు, ఏ రకంగా అవినీతికి పాల్పడతారు? ఉన్నదంతా దోచుకుంటే రాబోయే ప్రభుత్వం కానీ మళ్ళీ ఎలాంటి అడుగులు ముందుకేస్తుంది? ఇది పూర్తిగా చాలా గొప్ప గొప్ప దారుణాలకే దారితీసే కార్యక్రమం. మరి దీన్ని కేంద్ర ప్రభుత్వం ఎలా స్వీకరించి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది అన్నది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీకి జోషును నింపే వార్త అని మాత్రం ఇది చెప్పొచ్చు. జమినీ ఎన్నికలు తీసుకోండి, ఏ ఎన్నికలను తీసుకోండి, రాష్ట్రం మొత్తం మళ్ళీ ఎన్నికలు రావడమే కదా ఇప్పుడు ముఖ్యం అంటున్నారు వైసీపీ నాయకులు.
ఎలా ఓడిపోయామన్నది కాదు, ఎలా గెలుస్తామో చూడండి అంటున్నారు ఇప్పుడు. మరి అదే జరిగితే అతి తొందరలో ఎన్నికలు వస్తే అంతకు మించిన ఆనందం వైసీపీ నాయకులకు మరొకటి ఉండదు. ప్రజల్లోకి వెళ్ళడం, ప్రజా క్షేత్రంలోనే మరోసారి తేల్చుకోనీకే సిద్ధం అవ్వడం పెద్ద మ్యాటర్ కాదు. దానికి తగ్గ కసరత్తులు కూడా చాలా చేయాలి. మరి ఒక్కొక్క సంవత్సరంలో ఒక్కొక్క రాష్ట్రంలో ఎన్నికలు ఇలా ఉన్నాయి. మరి వీటిని సవరించేది ఎలా, ముందుకు తెచ్చేది ఎలా, చాలా చాలా ఉన్నాయి. వీటన్నిటినీ కూడా బేరేజ్ వేసుకుంటూ ముందుకు అడుగులు వేయగలిగితేనే ఈ జమిలి ఎన్నికలకు శ్రీకారం చుట్టినట్టు అవుతుంది. లేదంటే మళ్ళీ కూడా పాత పద్ధతిలోనే పోతాయి. జమిలి ఎన్నికలు నిర్వహించడం ఒక ఎత్తు అయితే బ్యాలెట్ పేపర్తో నిర్వహించడం మరో ఎత్తు. మరి దేశమంతటా బ్యాలెట్ పేపర్ ఒకే సందర్భంలో ఒకేసారి అంటే అది సాధ్యపడుతుందా? అది కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈవీఎంలతో అంటే మాత్రం ఇప్పుడు ఏ ప్రతిపక్ష ప్రభుత్వాలు కూడా ఎవరు కూడా ఒప్పుకునే పరిస్థితి ఉండదు. ప్రత్యర్థులు ఎవరు కూడా ఈవీఎంల జోలికి పోయే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఈవీఎంలను ఈసారి మేము రానిచ్చేదే లేదు, కానిచ్చేదే లేదు అనేటట్టుగా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మరి ఇలాంటి సమయంలో ఈవీఎంలు అనేది మరో చర్చకు దారితీస్తుంది. ఆయన హుటాహుటిన జమిలి ఎన్నికలకు తెరపైకి తెస్తున్న మోదీ సర్కార్ వ్యూహం ఏంటి? పడిపోతున్న గ్రాఫ్ను చేజక్కించుకునే కార్యక్రమమా? 3 సార్లు ముచ్చటగా గెలిచిన బీజేపీ ఎన్డీఏ సర్కార్ కేంద్రంలో నాలుగోసారి అధికారంలోకి రావాలంటే ఏం చేయాలి అనే దానిపై ఒక ఆలోచనలో భాగంగానే జమిలీని రంగంలోకి దించుతుందా? ఇవన్నీ కూడా ఆలోచన చేయాల్సిన కార్యక్రమాలే. జమిలీ ఎన్నికలకు ఇప్పటికే చాలా రాజకీయ పక్షాలు సమ్మెత తెలిపాయని కేంద్రం పేర్కొంది. ఇప్పుడు వ్యతిరేకిస్తున్న పార్టీలు కూడా వైఖరి మార్చుకుంటాయని ఆశాభావం వెల్లజల్లుతుంది. దేశ ప్రజల్లో అత్యధిక ఈ ప్రతిపాదనను సమర్థించిన నేపథ్యంలో ఆ దిశగా వాటిపై అంతర్గత ఒత్తిళ్లు వస్తున్నాయని చాలామంది చెప్తున్నారు. కేబినెట్ నిర్ణయాలను ఆయన మీడియాకు వెల్లడించారు. నేడు అమిత్ షా కూడా ఇటీవల ఇదే మాటలు చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా చాలా ఉత్కంఠతో చాలా ఇంట్రెస్టింగ్గా మారిన సబ్జెక్ట్ ఇది అని చెప్పవచ్చు. మరి దీనిపై తదుపరిగా ఎలాంటి అడుగులు పోతాయి, ఎలాంటి చర్యలకు ఇది శ్రీకారం చుడుతుంది కేంద్రంలో ఉన్న సర్కార్ ఎన్డీఏ, దీనికి కాంగ్రెస్ మద్దతు ఇస్తుందా లేదంటే ఏం చేస్తుంది అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఒక ఊహించని చిత్ర విచిత్రాలకు నాంది పలకడమే జరుగుతుంది ఇదంతా కూడా. మరి ఈ 3 ఏళ్లలో 2027 దాకా టార్గెట్గా పెట్టుకుంటే ఖచ్చితంగా అప్పటికల్లా ఇచ్చిన మాటను నెరవేర్చుకోగలిగే శక్తి కూటమికి ఉంటుందా? అలా లేనప్పుడు ఖచ్చితంగా ప్రజానికం మొత్తం కూడా చీల్చి చెండాడుతారు. సమయం సందర్భం కాదు, టైం ప్రతీది వాల్యుబులే ఇప్పుడు అందరికీ, అన్ని రాష్ట్రాలకు. సమయం వృధా కాకుండా జాగ్రత్తగా మెగులితేనే, ప్రజల మనసులో ప్రతినిత్యం ఉండగలిగితేనే ఏ క్షణం ఎట్లొచ్చినా అడుగులు ముందుకు పడేందుకు ఈజీగా ఉంటుంది. ఇక 2029లో ఎన్నికలు జరపాల్సిన రాష్ట్రాలు 5 రాష్ట్రాలు ఉన్నాయి. అందులో లోక్సభ గత జూన్లో ముగిశాయి కాబట్టి 2029, ఆంధ్రప్రదేశ్లో గత జూన్లో ముగిశాయి కాబట్టి ఇప్పుడు 2029. ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఒడిశా, సిక్కిం, అలాగే లోక్సభ ఎన్నికలు కేవలం ఇవి మాత్రమే ఉన్నాయి. అంటే ఈ 4 రాష్ట్రాలను 2 సంవత్సరాలు ముందు తేవడం, ఇక తెలంగాణలో కూడా ఒక సంవత్సరం ముందుకు తేవడం, అంటే అటు ఇటుగా చూసుకుంటే డేట్ ఖచ్చితంగా 2027 పక్కాగా కనబడుతుంది. ఎందుకంటే 26లో జరపాల్సిన ఎన్నికలు అన్నీ కూడా ఒక సంవత్సరం ఆలస్యం అవుతాయి. 28లో జరపాల్సినవి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వీటి ముందు వస్తాయి. ఎక్కువ సంఖ్యలో అయితే 28లోనే ఉన్నాయి కాబట్టి ఆ 28లో జరగాల్సిన రాష్ట్రాలు ఎన్నాయా అంటే 1 2 3 4 5 6 7 8 9 ఎన్నయ్యా అంటే అవి ఖచ్చితంగా 9 రాష్ట్రాలు ఉన్నాయి. అత్యధిక రాష్ట్రాలు 9 ఉన్నాయి కాబట్టి వాటిని ముందుకు జరుపుతారు ఒక సంవత్సరం. అన్నీ సెట్ అవుతే మాత్రం 2027లోనే ముందస్తు మధ్యంతర ఎన్నికలు ఖచ్చితంగా వచ్చే అవకాశాలు స్పష్టంగా నిర్మోహమాటంగా కనబడుతున్నాయి.